GAWO VISHVASYA MATHAha. గోవు ప్రపంచానికి తల్లి వంటిది. అలాంటి గోవును మన సంస్కృతిలో పూర్వం నుంచి ఆరాధించడము, దాన్ని పూజించడము, దాని ద్వారా వచ్చినటువంటి పాలు, పాల పదార్థాలు, వాటి ద్వారా మన భారతీయ సంస్కృతిలో ఎంతో లాభాన్ని గడించడమైంది. కానీ నేటి ప్రజలు దాన్ని మరచి పాశ్చాత్య పోకడలకు లోనై పూర్తిగా ఆ యొక్క గోమాత దైవత్వాన్ని మనం మర్చిపోయి ఏమాత్రం కూడా ధార్మిక సిద్ధాంతాలకు తావు లేకుండా చేసుకొని ధర్మాన్ని మరచి, సంస్కృతిని మరచి నేడు కబేలాలకు కొందరు రైతులు తెలియక గోవులను అమ్మేయడం అనేది జరుగుతుంది. దాన్ని మరి దాన్ని ఆ యొక్క సంస్కృతిని మరచి కబేలాలకు వెళ్ళినటువంటి గోవుల్ని రక్షించడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయడానికి ముందుకు సాగాలనేదే మా యొక్క ఆకాంక్ష. శ్రీసేవా ట్రస్ట్ గోశాల, గ్రామం తిమ్మాపూరు, మండలం మోర్తాడ్, జిల్లా ఇందూరు. సదా గో సంరక్షణలో శ్రీసేవా ట్రస్ట్ సభ్యులు. జై గోమాత, జై భారతమాత. GAWO VISHVASYA MATHAha, GAWO VISHVASYA MATHAha.